సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. ఆయన ఒక దేశానికి రాజు. న్యాయం ధర్మం అంటే చాలా ప్రీతి కలిగినవాడు. ప్రజలంటే వాత్సల్యము కలవాడు. రాజ్యము తన కుటుంబమనే స్వభావం కలవాడు. నిత్యం భగవంతుడిని ప్రార్థించేవాడు. పూజ స్మరణం ధ్యానం చేసేవాడు. ఒకరోజు భగవంతుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమన్నాడు. ప్రజలంటే ఎంతో ప్రేమ కలిగిన రాజు, భగవాన్, నా దగ్గర నీవు ఇచ్చిన సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. ఒక్కటే కోరిక నాకున్నది. మీరు నాకు కనిపించినట్లే, నన్ను ధన్యుణ్ణి చేసినట్లే నా ప్రజలందరినీ ధన్యులను చేయండి, వారికి దర్శనం ఇవ్వండి అన్నాడు. భగవంతుడు రాజును చూసి ఇది అసంభవం అన్నాడు. కానీ రాజు చాలా పట్టుదలగా ఈ కోరికను తీర్చవలసిందే అనడంతో భగవంతుడు, సరే, రేపు నీ ప్రజలందరినీ తీసుకొని ఆ కొండ దగ్గరకు రా, నేను కొండ మీద అందరికీ దర్శనమిస్తాను అన్నాడు. మరుసటి రోజు నగరంలో దండోరా వేయించాడు రాజు. మీ అందరికీ భగవంతుని దర్శనం లభించబోతుంది, రేపు అందరూ నాతో పాటు కొండకు రండి అని చెప్పి స్వజనులతో పాటు ప్రజలందరితో మరుసటి రోజు కొండ వద్దకు బయలుదేరాడు రాజు. నడుస్తూ నడుస్తూ దారిలో ఒకచోట రాగి నాణేల కొండ కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెత్తారు. అప్పుడు జ్ఞాని అయిన రాజు అందరినీ సమాధానపరచి, అటువైపు ఎవరూ దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరు అందరూ భగవంతుడిని కలవపోతున్నారు. ఈ రాగి నాణాల వెనక మీ అదృష్టాన్ని కలదన్నుకోకండి అన్నాడు. కానీ లోభం ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు రాగి నాణేల దగ్గరే ఆగిపోయి ఆ నాణేలను మూటగట్టుకుని తమ ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్ళు మనసులో అనుకున్నారు, మొదట ఈ రాగి నాణేలను ఇల్లు చేరుద్దాం, ఇంట్లో చాలా అవసరాలున్నాయి, భగవంతుడిని తర్వాతైనా చూడవచ్చు కదా అని. రాజు ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక వెండి నాణేల కొండ కనిపించింది. మిగిలిన ప్రజలలో కొందరు అటువైపు పరిగెత్తారు. వెండి నాణేలు మూట కట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అనిపించింది. వెండి నాణేలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడు అయితే మళ్ళీ అయినా దొరుకుతాడు. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తరువాత బంగారపు నాణేల పర్వతం కనిపించింది. ప్రజలలో మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపే పరిగెత్తడం ప్రారంభించారు. ఇతరులలాగే ఈ నాణాలను మూటలు కట్టుకుని సంతోషంగా వెళ్ళిపోయారు.
ఇంకా కేవలం రాజు రాణి మిగిలారు. రాజు రాణితో అన్నాడు, చూడు, ఈ జనాలు ఎంత అమాయకులో, భగవంతుడు లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియడం లేదు. భగవంతుడు ఎదుట మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదే. నిజమేనని రాణి రాజు మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు ఏడు రంగులలో మెరుస్తూ వజ్రాల పర్వతం కనిపించింది. ఇక రాణి కూడా ఆగలేకపోయింది. ఆమె వజ్రాల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నీ మూటగట్టుకోవటం ప్రారంభించింది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనస్సుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, ఏరి నీ బంధువులు అని. నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీకోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాను అన్నాడు భగవంతుడు. రాజు చాలా సిగ్గుతో ఆత్మగ్లానితో తలదించుకున్నాడు. అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరు తమ జీవితంలో భౌతిక సాంసారిక లాభాలను, నా మాయను, వారి గుణాలను జయించలేరో వారికి ఎప్పటికీ నేను లభించను. వారు నా స్నేహాన్ని కానీ కృపను కానీ ఎప్పటికీ పొందలేరు అన్నాడు. స్వస్తి.